Delhi liquor scam లో kavitha bail petition పై మంగళవారం సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఇప్పటికే చాలాసార్లు ఆమె బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే ప్రతిసారి నిరాశే మిగిలింది. మంగళవారం కవిత బీఆర్ఎస్ శ్రేణులు గుడ్ న్యూస్ వినబోతున్నాయా, ఆమెకు బెయిల్ గ్యారంటీగా వస్తుందా అనే చర్చ ఓ జోరుగా కొనసాగుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, కీలక నేతలంతా ఢిల్లీకి వెళ్లడం కవితకు బెయిల్ గ్యారంటీ అనే ప్రచారాన్ని మరింత బలపరుస్తోంది. కేటీఆర్, హరీష్తో పాటు 20 మంది ఎమ్మెల్యేలు ఢిల్లీకి వెళ్లారు. మంగళవారం కవితకు ఖచ్చితంగా బెయిల్ వస్తుందని, ఆమెకు స్వాగతం పలికేందుకే కేటీఆర్ అక్కడికి వెళ్లారని బీఆర్ఎస్ శ్రేణులు కాన్ఫిడెంట్గా చెప్తున్నాయి, అలాగే కనిపిస్తున్నాయి కూడా. మార్చి 15 నుంచి కవిత జైల్లో ఉన్నారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితి కూడా అసలేం బాలేదు. ఇక అటు ఇదే కేసులో నిందితులకు వరుసగా బెయిల్ వస్తుంది. ఈ మధ్య ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం సిసోడియాకు బెయిల్ ఇచ్చారు. పైగా కవిత తరపున ప్రముఖ లాయర్ ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తున్నారు. దీంతో ఈసారి కవితకు బెయిల్ ఖాయమని బీఆర్ఎస్ నేతలు నమ్మకం పెట్టుకున్నారు. కవితకు వచ్చే వారంలో బెయిల్ వస్తుందని కేటీఆర్ గతంలోనే ధీమా వ్యక్తం చేశారు. అయితే అలా జరగలేదు. ఇప్పుడు మాత్రం ఈ కేసులో విచారణ దాదాపు ఫైనల్ స్టేజ్కి రావడంతో సిబిఐ, ఈడీ కూడా బెయిల్ ఇచ్చే విషయంలో అభ్యంతరాలు వ్యక్తం చేసే అవకాశం తక్కువనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. దీంతో అన్ని ఆలోచించే ఆమెకు ఘన స్వాగతం చెప్పేందుకు బీఆర్ఎస్ శ్రేణులు ఢిల్లీకి చేరుకున్నాయనే టాక్ వినిపిస్తోంది. కవితకు మంగళవారం బెయిల్ గనక లభిస్తే తిహార్ జైలు నుంచి ఆమెకు పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు ఘన స్వాగతం పలికే అవకాశం ఉంది. తర్వాత కవిత తన రాజకీయ భవిష్యత్పై ఆమె నిర్ణయం ప్రకటించే అవకాశం ఉందని భావిస్తున్నారు. కవితకు బెయిల్ వస్తే తర్వాత తెలంగాణలో రాజకీయ పరిణామాలు కూడా వేగంగా మారే అవకాశం ఉంది. కేసీఆర్ చాలా కాలంగా బయట కనిపించడం లేదు. ఆయన పూర్తిగా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. పార్టీ నేతల్ని కూడా కలవటం లేదు. కవిత జైల్లో మగ్గిపోతుండటం వల్లనే ఆయన మానసిక వేదనకు గురవుతున్నారని, కవిత విడుదలైన తర్వాత కేసీఆర్ రాజకీయంగా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందనే టాక్ అంతటా వినిపిస్తోంది.